హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన బ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది, చూసేసేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి ఈవినింగ్ బ్లాగ్ అనమాట. ఈవినింగ్ బ్లాగ్ అయితే నేను పాప్కార్న్ చేశాను. పాప్కార్న్ అప్పుడు డీమార్ట్లో తీసుకొచ్చాము కదా, అవే కొంచెం ఫ్రై చేసి పిల్లలకి ఇచ్చానమాట. ఈవినింగ్ ఆకలేస్తుంది అంటే. ఇంకా నాటుకోడి తీసుకొచ్చాము. నాటుకోడి ఇది వచ్చేసి 4-5 డేస్ బ్యాక్ వీడియో, ఎడిట్ చేయడానికి నాకు అవ్వలేదు టైము, అందుకనేసి ఈరోజు ఎడిట్ చేసి పెడుతున్నాను. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ ఆ పాప్కార్న్ లాస్ట్ కొంచెం ప్యాకెట్లో మిగిలిపోయాయి అనమాట. ఇక టైంకి అడిగారు కదా, ఆల్రెడీ 7 అయిపోయింది, ఇంక ఈ టైంలో స్నాక్స్ ఏం తింటారు, మళ్ళీ తర్వాత అన్నం తినరు అనేసి అవి గుర్తొచ్చేసి అవి వేయించి ఇచ్చాను. 2 ప్యాకెట్స్ తీసుకొస్తే 2 మంత్స్ సరిపోయాయి ఇద్దరు పిల్లలకైతే. బాగా వచ్చాయి, ఒక్కటి కూడా ఏమీ ఇది అవ్వకుండా వచ్చాయి. నాకైతే పాప్కార్న్ అయిన తర్వాత కాకుండా అడుగున కొన్ని అవి ఉంటాయి కదా గింజలు, సరిగ్గా అవ్వనివి, అవే బాగా టేస్టీగా అనిపిస్తాయి. లేదంటే నార్మల్గా నాటు కంకులు అయితే కొంచెం నూనె, ఉప్పు, కారం అవి వేసుకొని వేయించుతారు చిన్నప్పుడు, అవి కూడా చాలా బాగుంటాయి టేస్ట్. పాప్కార్న్ ఎన్ని తిన్నా కడుపు నిండదు, కాకపోతే టైంపాస్ కోసం, నోరు దవడలు ఆడడం కోసం, ఎప్పుడన్నా ఏదైనా తినే వాళ్ళ అలవాటు ఉన్న వాళ్ళకి జర్నీలో బోరు కొట్టకుండా బఠానీలు, పాప్కార్న్ ఇలా తింటూ ఉంటారు కదా, ఆకలేం తీరదు కానీ అప్పుడు ఆ దవడ ఆడుతూ ఉంటుంది, తీరినట్టుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. దానికోసం పక్కన రైస్ పెట్టేశాను. ఇంకా ఈ కడాయిలోనేమో గిన్నెలోనేమో కర్రీకి అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. సింపుల్గానే చేశాను. నాటుకోడి అంటే కొంచెం వాటర్ ఎక్కువగా వేసి ఎసరు కొంచెం ఎక్కువసేపు ఉడికించాను అనమాట. కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు ముదురుదైతే, ఇదేమంత ముదురుగా లేదు, కొంచెం లేతగానే ఉంది, చిన్నదే అనమాట. అందుకే గిన్నెలో అయితే చేశాను. మా వాళ్ళు ఆడుకుంటూ అరుస్తున్నారు, deevena అరవకండి అని చెప్తుంది వాళ్ళకి. స్టవ్ ఆన్ చేసి ఉంచాను అనమాట. దాంట్లో కొంచెం క్లీన్ చేసాం కదా, తడి అదంతా ఉంటే వాటర్ పోతుంది. ఈలోపు కూరకు సరిపడా నూనె వేసేసుకొని, నూనె కొంచెం వేడైన తర్వాత దాంట్లో ఒక 2 ఇలాచీ, లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసేసుకొని ఫ్రై చేసుకొని మనం కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. నూనె గిన్నె హీట్ అయిందనేసి నేను ఆయిల్ వేసి మసాలాలు వేస్తున్నాను. ఈలోపు మా వారు వచ్చి ఉల్లిపాయ కట్ చేయడానికి ట్రై చేస్తున్నారనమాట. నేను అన్ని 3 గడ్డలు కోసేలోపు ఉల్లిపాయలు హాఫ్ కట్ చేసేసరికే కళ్ళ నీళ్ళు వచ్చేసాయి. ఇంకా ఫ్రై అయిపోయాయి అవి కూడా. ఎక్కువ హీట్ అయితే పేలిపోతాయి అన్నమాట, లవంగాలు అలాగే యాలకులు కూడాను. అందుకే కొంచెం లైట్గా హీట్ అవ్వగానే ఉల్లిపాయ ముక్కలు వేసాను ఫస్ట్, కొంచెం ఆయిల్ హీట్ తగ్గుతుందని. దాంట్లోనే పచ్చిమిరపకాయలు వేసాను. టమాటోనేమో కొంచెం చికెన్ ఉడికిన తర్వాత వేసుకుంటాము. నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తాను. నాటుకోడి అయితే టమాటో కొంచెం ఒకటి వేస్తాను, 1-2. అసలు వేయకపోతే అంత బాగా అనిపించదు. ఒకవేళ కావాలి అనుకుంటే ఎక్కువ పులుసులాగా తినే వాళ్ళైతే కనుక టమాటా వేయని అవసరం లేదు. మామూలు కొంచెం దగ్గరగా గ్రేవీలాగా తినాలి అనుకున్న వాళ్ళు మాత్రం టమాటా వేస్తే టేస్ట్ బాగుంటుంది.
పులుసులాగా ఘాటుగా సర్ది జలుబు అవి చేసినప్పుడు కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది కదా, అలా అయితే అవసరం లేదు. ఫైనల్గా పచ్చిమిర్చి కూడా వేసాము, మిక్స్ చేసి కొంచెం సాల్ట్ వేసాను. తొందరగా మనకి ఉల్లిపాయలు ఫ్రై అయిపోతాయి. ఎంత వేడిగా ఉందంటే అది వంట చేసే లోపే అసలు చెమటలు గారిపోయాయి అనమాట. ఇక్కడైతే ఫిబ్రవరి నుండే ఎండలు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా జనవరిలో ఒక్కటి చలి ఉంది, ఫిబ్రవరి తర్వాత ఫుల్ ఎండలు స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇంక ఈ మంత్ అయితే ఇంకా ఏప్రిల్ అయితే చుక్కలు కనిపిస్తున్నాయి, మామూలుగా లేదు. ఆల్రెడీ నేను చికెన్ మ్యారినేట్ చేసి పెట్టేశాను అనమాట. అంటే కలపలేదు, అవి వేసి మూత పెట్టాను. అది కలుపుదాం అనుకున్నా మూత పెట్టేసి వేరే పని గుర్తొస్తే అటు వెళ్ళొచ్చాను, కలపకుండా పోయాను. కలపలే కదా అనుకుంటున్నాను. ఇక్కడ ఎందుకు మీకు సౌండ్తో చేయలేదంటే టీవీ చూస్తున్నారు అందరు, అత్తయ్య వాళ్ళు 7 అప్పుడు 7:30 అప్పుడు సీరియల్ చూస్తున్నారు. అందుకోసమని నేను టీవీ సౌండ్ ఉందని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, లేదంటే వాయిస్తోనే చేద్దాం అనుకున్నాము. దీంట్లో ఏం వేసాను, చికెన్లో ఉప్పు వేసాను, కారం వేసాను, పసుపు వేసాను, కొంచెం ధనియాల పొడి వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. కలిపి పెట్టేస్తే బాగుంటుంది. హాఫ్ అన్ అవర్ ఉంది కానీ నేను కలపలేదు, మర్చిపోయాను. ఇంక ఇప్పుడు కలిపేసి వేసాను అనమాట. టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చికెన్ కొంచెం ఉడికిన తర్వాత దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి అయిపోయింది. ఇంకా దీంట్లో అల్లం పేస్ట్ ఒకవేళ మనం తాలింపులో కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే చికెన్లో మటన్లో డైరెక్ట్ ముక్కలకైనా పట్టించవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారనమాట. నేనైతే తాలింపులో వేస్తాను, ఒక్కోసారి చికెన్ మటన్కి కూడా ఇలా పట్టించేసి వేస్తాను, ఒక్కోసారి రెండిట్లో వేస్తాను, కొంచెం చికెన్లో వేస్తాను, తాలింపులో కావాలనుకుంటే కూడా వేస్తాను అనమాట. ఫైనల్గా అయితే ఇంకెట్లాగో మీరు టమాటాలు అవన్నీ కట్ చేశారు కదా, కలిపేసి ఏంటంటే కలిపారనమాట అదే చేతితోటి. కాకపోతే చిన్న చిన్నగా కొడతారనమాట. నాటుకోడి అంటే ముక్కలు కొంచెం పెద్దగా ఉంటే ఉడకడానికి టైం పడుతుంది. అందులో మా దీవెన బాబుకి నాటుకోడి అంటే బాగా నచ్చుతుంది అనమాట, ఫేవరెట్ అయిపోతుంది ఈ మధ్య. నార్మల్ చికెన్ బాగా తింటాడు, ఇంకా చేపలు మటను అంత ఇష్టం ఉండదు. అందులోనూ నాటుకోడి ఇక్కడికి వచ్చిన కాంచి బాగానే ఒక 4-5 సార్లు తీసుకొచ్చారు. అప్పుడు వాడికి బాగా నచ్చింది టేస్ట్. చికెన్ పీసెస్ కానీ పులుసు కానీ బాగా నచ్చింది. అందుకే తెమ్మంటే ఇంకా వాళ్ళ నాన్న తీసుకొచ్చారనమాట. కలిపేసి అయితే పెట్టాము. ఇది ముందే కలిపి ఫ్రిడ్జ్లో పెడితే బాగుండేది ఇంకా టేస్ట్. ముక్కలు మంచి సాఫ్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. నేను కెమెరా అక్కడ పెట్టేసి అక్కడికి వెళ్ళాను. ఇంకా మా వారే చూసుకుంటున్నారనమాట. కర్రీ అయితే మొత్తానికైతే ఇద్దరం కలిసి చేసాము. ఎక్కువ నేను చేశాను, కలపడం కొంచెం ఉప్పు కారాలు అయితే నేనే వేసాను అనమాట. ఎందుకంటే ఎంత క్వాంటిటీకి ఎంత వేయాలనేసి ముందే వేసి పెట్టాను కాబట్టి ఇంకా దాంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు. మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుంటూ మంటని మన ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవడం. మరీ హైలో పెడితే మొత్తం మాడిపోతుంది కానీ లోపల ముక్క లోపల వరకు ఉడకదనమాట, ఎందుకంటే గట్టిగా ఉంటుంది కాబట్టి. అలాగా మీకు మామూలుగా ఏ చికెన్తో ఏది చేసినా బాగానే ఉంటుంది. చాలా రెసిపీస్ మనం చికెన్తోనే చేస్తాం, మటన్ ఫిష్తో అంత వెరైటీస్ అయితే చేయలేము, చేసినా కూడా అంత బాగోదు. ఇక్కడ చూడండి పాప్కార్న్ చేద్దామని ఇలా పెట్టాను. ఉప్పు అలాగే పసుపు వేసాను అనమాట. దీంట్లో కొంచెం ఇవి వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసి ఇప్పుడు మూత పెట్టేసి తీసామంటే బాగా వాటికి హీట్ తగలాలి. అవి ప్యాను ఆయిల్ సెగ తగిలినప్పుడు మాత్రమే చిటపట అంటాయి. ఒక 2 అనేదాకా ఉంచాను. మొత్తం స్టవ్ చుట్టూ 4 పడితే మా దీవెన బాబు వచ్చి తీసుకొని వెళ్ళిపోయాడు అనమాట తినడానికి. ఒకటి స్టార్ట్ అయిందంటే ఇట్లా పగలడం మొత్తం అన్నీ కూడా ఇంకా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. మేము బాగా తినేవాళ్ళం. హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా డీమార్ట్కి వెళ్ళినప్పుడు ప్యాకెట్ తీసుకొచ్చేదనమాట. 20 గ్రామ్స్ కాడ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. అది తీసుకొస్తే మొత్తం ఒక 3-4 మంత్స్ అయితే వచ్చాయన్నమాట మొత్తం. ఇప్పుడు చూడండి స్టార్ట్ అయ్యాయి పాప్కార్న్ అవ్వడము. టక్ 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 సౌండ్ వస్తుంది ఆ ప్లేట్కి తగిలి. కొన్ని అయితే బయటకు కూడా వచ్చేసాయి. నేను మామూలుగా ఎట్లా వస్తున్నాయి చూద్దాం అనుకుంటే. కొంతమంది కుక్కర్లో చేస్తారనమాట, ఇట్లా మూత ఉల్టా పెట్టేసి వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇంకొంచెం పసుపు వేసుకోవచ్చు కావాలంటే. మా deevena తర్వాత ఆ కడాయిలో ఉన్న ప్యాన్కున్న సాల్ట్ కూడా దాంట్లో వేసుకొని మిక్స్ చేసుకుంది అనమాట. చాలా బాగా వచ్చాయి, మ్యాక్సిమం అన్నీ వచ్చాయి. గిన్నెలో పోసిన తర్వాత కూడా పేలుతున్నాయి అనమాట అవి. ఇవి తీసుకెళ్ళి వాళ్ళు టీవీ చూస్తున్నారు కదా అక్కడ ఇచ్చేసాను అనమాట. సీరియల్ పెట్టుకొని చూస్తున్నారు. ఇంకొకళ్ళు ఒక్కొక్కటి టేస్ట్ చేస్తున్నారు అనమాట. చూడండి ఈలోపు నాకు కర్రీ కూడా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇంకా ఉన్నాయా ఇంకా ఉన్నాయా అని వస్తున్నారు. దీవెనకి బాగా నచ్చాయి అనమాట. దీవెనకి ఎక్కువ సాల్ట్ ఉండాలి, దీవెనకేమో కారం తక్కువ ఉప్పు తక్కువ ఉండాలన్నమాట, చప్పగా ఉండాలి. ఎక్కడంటే మనం బస్సులో వెళ్ళేటప్పుడు ఎప్పుడో ఒకసారి, మేము చాలా తక్కువ, ఇంతకుముందు ట్రైన్లో వచ్చేది, ఇప్పుడు కొంచెం తగ్గించామన్నమాట. ఏదన్నా అవసరం ఉంటే కానీ. అసలు చాలా సంవత్సరాలు అయింది కదా ట్రైన్కి రాక, ఎన్ని సంవత్సరాలు అయింది?
చాలా సంవత్సరాలు అయింది అసలు ఇప్పుడు
Deevena బాబు ట్రైన్లో రాలేదనుకుంటా అసలు ఒక్కసారి కూడా.
ఈసారి వస్తే రాలేదు.
Deevena పుట్టినాక ఒక 3 ఇయర్స్ వరకు ఏమో ట్రైన్లో వచ్చాము. ఇంకా అప్పటి నుంచి తర్వాత బస్సు. ట్రైన్ అంటే పిల్లలతోటి కొంచెం మనకి జర్నీ ఇబ్బంది కదా. ట్రైన్ అయితే టైంకి అందుకోవాలి, ఫుడ్ అవంతా ప్రిపేర్ చేసుకుని వెళ్ళేసరికి లేట్ అయ్యేది. కొన్నిసార్లు బస్కే వచ్చేవాళ్ళం అనమాట.
ఇంకా ఆ తర్వాత నుండి ఇంకా చందన్న వాళ్ళు కారు కొన్నప్పటి నుంచి ఇంకా ఏదన్నా అవసరం ఉన్నా ఏదైనా ఫంక్షన్స్ అయినా ఒకరోజు ముందు రావడము, లేదంటే ఏదైనా టైంకి మన చేతుల్లో ఉంటుంది కాబట్టి ఇంకా అందరం కలిసి వచ్చేవాళ్ళం అక్కడ. కొన్ని సంవత్సరాలు అయితే మా వారు ఆఫీస్లో డ్యూటీ చేసినప్పుడు మాత్రం అలేఖ్య హోమ్స్లో చేశారనమాట. అప్పుడు మాత్రం ఒక 2 years అసలు రాలేదు, ఎప్పుడన్నా ఒకసారి వచ్చేదనమాట ఖమ్మం డ్యూటీకి. ఇంటర్నెట్ షాప్ ఉన్నప్పుడు ఎక్కువగా వచ్చేవాళ్ళం. ఆ తర్వాత మళ్ళీ ఆఫీస్లో అక్కడ డ్యూటీలో జాయిన్ అయినప్పుడు అప్పుడు చాలా వరకు తగ్గించాము ఒక 2-3 సంవత్సరాలు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంకా ఇప్పుడైతే ఇంకా యూట్యూబ్ పుణ్యమా అని ఇంకొంచెం ఏదైనా బిజినెస్ వాటి పని మీద అయితే తిరుగుడే తిరుగుడు అవుతుంది. 2 రోజులకు ఒకసారి అటు, 2 రోజులకు ఇక్కడ ఉంటే అక్కడికి, అక్కడ ఉంటే ఇక్కడికి, అట్లుంటుంది అనమాట.
ఇప్పుడు అక్కడ పోయినా మళ్ళీ ఇక్కడ రావాలి.
మళ్ళీ అక్కడికి వెళ్ళినా మళ్ళీ ఇక్కడికి రావాల్సిందే. ఇంకా తిరుగుడు ఎందుకు అనేసి కొంచెం వర్క్ ఉండడం వల్ల మేము ఇంకా ఖమ్మం వచ్చామన్నమాట. మళ్ళీ ఇక్కడ అక్కడికి వెళ్ళినా సరే మళ్ళీ ఇక్కడికి రావాలి, కాకపోతే అంత ఎక్కువ అవసరం లేదు అదనమాట. ఫైనల్గా అయితే మనకి నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. దీవెనమ్మ అయితే టేస్ట్ చేస్తాను చూడండి. చికెన్ అంటే deevena కూడా ఇష్టం. చేపలు అయితే మేము అలవాటు చేస్తున్నాం కొంచెం కొంచెం, ఇప్పుడు కొంచెం లైట్గా ఫ్రై లాగా అట్లా అలవాటు చేస్తున్నాం. కొంచెం తింటుంది ఒక పూటైనా. పిల్లలకి ఎవరికైనా ముళ్ళులు అవన్నీ తీసేయాలంటే అంత ఓపిక ఉండదు, తినాలన్నా తినిపిస్తేనే తింటారన్నమాట. అది కూడా ఒక్క ముక్క ఎందుకో టేస్ట్గా అనిపించదేమో వాళ్ళకి ఫిష్ అలాంటివి. ఈ ముక్కలు అయితే వాళ్ళే తింటారు కాబట్టి ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇంకా నాటుకోడి అయితే బెస్ట్ అనమాట. నార్మల్ చికెన్ అయినా ఏ చికెన్ అయినా ఇష్టం ఉన్న వాళ్ళు తింటారు. Chicken pakodi, chicken 65, biryani, dum biryani, normal biryani, fry piece biryani, leg piece biryani, tandoori, kebab, పులుసు, గ్రేవీ, కర్రీ, ఫ్రై, ఇన్ని రకాలు చేసుకోవచ్చు చికెన్. పాపం ఒక్క కోడిని
Chicken 65, chicken 65,
చెప్పా అది కూడా, ఒక కోడిని ఒక్కొక్క భాగాలుగా ఒక్కొక్క మనకి అరకులో అయితే లివర్స్ వేరే ఉంటుంది, గ్లిజర్డ్ వేరే ఉంటుంది, Liver వేరే ఉంటుంది, హార్ట్స్ వేరే ఉంటాయి.
gizzard, gizzard, liver.
మనకి ఇవి ఇస్తారు కదా చీకులు అరకులో, అన్ని వెరైటీస్ చేస్తారు. కొన్ని భాగాలు భాగాలు చేయడం అక్కడే చూస్తున్నాను అనమాట నేను. ఒక్కొక్క పుల్లకి
ఇంత కోడి దాంట్లో ఎన్ని ఉంటాయి, ఎన్ని చేయొచ్చు. మళ్ళీ పెద్ద మటన్లో అంతగానో వెరైటీ చేయలేము.
తలకాయ కూర, కాళ్ళకూర, మటను, బోటి, 4 వెరైటీస్ చేస్తాం అనమాట దాంట్లో.
బోటి, హెడ్, కాళ్ళు.
అట్లా మొత్తానికైతే మాకు రైస్ కూడా అయిపోయింది. నేను హాఫ్ అన్ అవర్ 40 minutes పట్టిందనమాట ఈజీగా కూర ఉడకడానికి. ఎప్పుడైతే ఆయిల్ పైకి వచ్చేసిన సైడ్కి ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది ముచ్చట పెట్టేసరికి. ఫైనల్గా కొంచెం ధనియాల పొడి వేసేసి కొత్తిమీర వేసేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది వేడిగా తిన్నా చల్లగా తిన్నా ఓకే. దీవెన్ బాబు నెక్స్ట్ డేకి మూడో రోజు కూడా కొంచెం గ్రేవీ ఉంటే ఫ్రిడ్జ్లోంచి తెచ్చుకొని వేసుకొని తిన్నాడు అనమాట. ఎందుకో వాడికి అంత నచ్చింది దాంట్లో టేస్ట్. మా deevena తింటాడని నెక్స్ట్ డేకి ఇంకా మేము ఎవరు వేసుకోలేదు. deevena కొంచెం వేసుకుంది, నేను మా వారు అసలు వేసుకోలేదనమాట. వాడికే ఉంచాం నెక్స్ట్ డే కర్రీ.
కొత్తిమీర ఏమో పెరుగు డబ్బాలో పెట్టి స్టోర్ చేస్తాను. పైన కింద కొంచెం మనకి ఇవి ఉంటాయి కదా టిష్యూ పేపర్స్ వేసేసి పెడతానమాట. ఇంకా అది నాకు 1 వీక్ వరకు వస్తుంది ఈజీగా, ఫ్రెష్గానే ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమో కట్ చేసి కడిగి ఆరబెట్టేసి వేస్తాను. ఒక్కోసారి ఏమో టైం లేకపోతే మాత్రం ఇలాగే తోకలు తోకలుగా పెట్టేస్తాను. ఒకసారి కడిగి, ఒకసారి కడగకుండా, ఒకసారి కట్ చేసి, ఒకసారి కట్ చేయకుండా. ఇంకా నాన్ వెజ్ ఉంటే మాత్రం కంపల్సరీ మాకు పీసెస్ లేకపోయినా పర్లేదు కానీ లెమన్ మాత్రం ఉండాలి. అలాగే ఆనియన్స్ కంపల్సరీ ఉండాలి దీవెనకి. అలా అయితేనే తింటాం. ముక్కలు అయిపోయినా పర్లేదు, మాకు ఉల్లిపాయ లేకపోతే తినాలనిపించింది అనమాట. కొన్ని కొన్ని ఫంక్షన్స్లో ఆనియన్స్ లెమన్ ఇస్తారు కానీ ఆనియన్స్ ఇయ్యరు. deevena అడుగుతుంది అనమాట అప్పుడు, ఎందుకు ఆనియన్స్ ఇయ్యరు అందరూ అని. అవన్నీ కట్ చేసి పెట్టి ఇవన్నీ పెట్టేసరికి కొంచెం టైం పడుతుంది కదా. లెమన్ అయితే ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఎక్కువ హోటల్లో తిన్నప్పుడు కొంచెం మనకి మంచిగా వస్తాయి అనమాట. అవి పెద్ద పెద్ద మనకి మంచి క్వాలిటీ తీసుకుంటారు కదా, భలే ఉంటాయి. దాని మీద కొంచెం సాల్ట్ లెమన్ జ్యూస్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సలాడ్ లాగా కూడా ఇస్తారు కదా, అది కూడా బాగుంటుంది. ఆనియన్స్ ఎంత తింటే అంత మంచిదన్నమాట హెల్త్కి. షుగరు, బీపీ, బ్లడ్ని మనకి ప్యూరిఫై చేయడం లాంటివి చాలా యూజెస్ ఉంటాయి మళ్ళీ హెయిర్కి, స్కిన్కి, డాండ్రఫ్కి అదనమాట. ఫైనల్గా అయితే మన కర్రీ అయిపోయింది. ఇంకా మేము వడ్డించేసుకొని తిన్నాం అనమాట. Thank you so much. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా అనిపించింది. సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళైతే, చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసిన వెంటనే రైట్ సైడ్ బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేసి మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. Thank you అండి. Thank you so much. Bye.